అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వారికి అదిరిపోయి శుభార్త చెప్పారండి. అలాగే ఇది కంప్లీట్ అయితే చేసుకోవాలి, దేశవ్యాప్తంగా ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయమంటున్నారు. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ కొన్ని అర్హుల లిస్టులో నేను అందులో ఇస్తాను, వెంటనే జాయిన్ అవ్వండి. చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది నుంచి తెలంగాణలో కోటి రేషన్ కార్డులు అయితే కొత్త అయితే ఇవ్వబోతున్నారు. సో దాన్ని ఏటీఎం కార్డు సైజులో అయితే రీడిజైన్ చేయడం జరిగింది. క్యూఆర్ కోడ్తో అయితే దాన్ని ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ప్రజావాణి, ప్రజాపాలన, మీ సేవ ద్వారా అప్లై చేసుకున్నారు. వారందరికీ సర్వే అనేది కంప్లీట్ చేశారు. అవన్నీ కూడా ప్రింట్ అయితే ఇప్పుడు అవుతున్నాయి. అయితే ఉగాది నుంచి మనకి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారికి సన్న బియ్యాన్ని అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటి వరకు దొడ్డు బియ్యాన్ని ఇచ్చారు. సన్న బియ్యం బయట మార్కెట్లో యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు ఉంది. సో అదే ప్రభుత్వాన్ని ఈ యొక్క ఎవరైతే బిలో పావర్టీలో ఉన్నారో మనిషికి ఆరు కేజీలు చెప్పిన, సో కేంద్ర ప్రభుత్వం ఎలాగో దొడ్డు బియ్యం లాంటివి ఇస్తుంది, దాన్ని పాలిష్ చేసో లేకపోతే దాన్ని అమ్మో లేకపోతే దాన్ని సన్న బియ్యానికి మార్చుకునో ప్రభుత్వం ఒక కేజీ ఎక్స్ట్రా వేసి ఎవరైతే తెలంగాణలో ఉన్నారో ఒక రేషన్ కార్డులో ఇరవై, ఒక రేషన్ కార్డులో నలుగురు ఉంటే నాలుగు ఆరులు ఇరవై నాలుగు, అలాగా ఒక్కొక్కరికి ఆరు కేజీలు చెప్పిన ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు పంచదార, కందిపప్పు ఇవి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ ఈకేవైసీ అనేది ఏంటంటే చాలామందికి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అనర్హులకి మాత్రమే ఎక్కువ శాతం రేషన్ కార్డులు వెళ్తున్నాయి, ఎక్కువ శాతం రేషన్ కార్డులు ఇవ్వడం, రేషన్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అయితే దీన్ని ఎవరైతే రేషన్ సంబంధించి డిఎస్ఓ అంటే ఫుడ్ కమిషనర్ ఎవరైతే ఉంటారో వారు ఈ రేషన్ కార్డులు కలిగిన అందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి, అంటే ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి. ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వీళ్ళందరూ కూడా రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి వేలుముద్రలు వేసినట్లయితే ఆల్రెడీ ఆధార్ కార్డులో వేలుముద్ర రిజిస్టర్ అయి ఉంటాయి కాబట్టి ఈ వేలుముద్రలో ఈ రేషన్ కార్డుకి లింక్ అవుతే కనుక ఎంతమంది కార్డుకి హోల్డ్ అయి ఉన్నారని తెలుస్తుంది. దాన్ని బట్టి ప్రభుత్వం వారికి కేటాయించడం జరుగుతుంది. సో ప్రభుత్వం దగ్గర ఒక లిస్ట్ ఉండడం జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళు లేదా ఊరు వదిలి దుబాయ్ వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఒకరు వేలుముద్ర వేసి మిగిలిన వారు అందరు రేషన్ కూడా తీసుకుంటారు. ఈసారి అలా కాకుండా ఎవరైతే ఇక్కడ ఉన్నారో, ఎవరైతే బ్రతుకున్నారో వాళ్ళందరూ డీటెయిల్స్ అన్నీ తెలిస్తే కనుక ప్రభుత్వం ఈకేవైసీ పద్ధతి అనేది తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. కొత్త రేషన్ కార్డులు మనకు ఉగాది నుంచి ఇస్తారు. అలాగే ఉగాది నుంచి మనకి రేషన్ సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇస్తే పండగ పూట ఏదైనా కొత్త సరుకులు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. సో వాట్సాప్ ఛానల్ మాత్రం జాయిన్ అవ్వడం మర్చిపోద్దు. డిస్క్రిప్షన్ ఉంది లింక్. Thank you.